నుంచి చిరంజీవి దూరమైనా కూడా రాజకీయం మాత్రం ఆయన వదిలి పక్క పోయినట్టు కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. సహజంగానే చాలా వరకు కొన్ని ఇంటర్వ్యూలలో ఈ మధ్యకాలంలో ఆయన ఇచ్చింది ఏంటంటే, రాజకీయాలకు చాలా దూరంగా ఉన్నాను, నాకు రాజకీయాలకు నాకు సంబంధం లేదు, సో కాబట్టి అలాంటి ఓపిక లేదు, కేవలం సినిమా మీదనే ఫోకస్ పెట్టానని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి గతంలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డితో కూడా చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తి, తర్వాత వచ్చేసి ఏదైనా పార్టీ పరంగా కార్యకలాపాలు ఏదైనా ఉన్నా కూడా దానికి సంబంధించి కూడా ఆయన ఒక ట్వీట్ ద్వారా అభి అభినందిస్తూ ముందుకెళ్ళాడు. సో కాబట్టి ఈరోజు సహజంగానే ఆయన కొంతమంది బీజేపీకి సంబంధించిన వ్యక్తులు, సీఎం రమేష్ అలాంటి వ్యక్తులు ఆయన కలవడంతో, సో కాబట్టి వీళ్ళిద్దరిని గెలిపించండి అని ఆయన ఇవ్వడం జరిగింది. తర్వాత అదే తీరులో సో కాబట్టి కూటమి కూడా బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తుంది కాబట్టి మా తమ్ముడు కూడా ఉన్నాడు కాబట్టి ఈ కూటమిని గెలిపించండి ఆయన ఇవ్వడం జరిగింది. సో కాబట్టి సహజంగానే ఆయనకు సంబంధించిన వ్యక్తులకు కావచ్చు, ఆయన సంబంధించిన శ్రేయభిలాషులకు కావచ్చు, ఫ్యాన్స్కి కావచ్చు, ఒక రకంగా ఆయన పిలుపునిచ్చినట్టే కనిపిస్తుంది. సో ఇదిగా ఉంది. సో కాబట్టి చాలా వరకు వినిపిస్తుంది అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇంత ఇదిగా ఉన్నాడు కదా, ఇంత పబ్లిక్గా వచ్చేసి కూటమికి సపోర్ట్ చేయమని ఎలా వస్తుంది అనేది కొంచెం సోషల్ మీడియా ద్వారా కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఇప్పటి వరకు ఎక్కడా కూడా స్పందించిన దాఖలా అయితే లేదు. కానీ సజ్జల గారు మాట్లాడిన మాటలు ఏంటంటే కేవలం అక్కడ మీడియా ప్రతినిధి అడిగిన మాటలకు ఆయన చెప్పిన మాట ఏంటంటే, సాయి కూటమిలో భాగంగా కూడా జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి ఎంతోమంది ప్రయత్నిస్తున్నారు. సో కాబట్టి వాళ్ళలో భాగంగా మరొక వ్యక్తి వచ్చాడు, సో కాబట్టి దాంట్లో తప్పేముందని ఆయన చెప్పడం జరిగింది. సో కాబట్టి దీన్ని ఒక పెద్ద సీన్గా క్రియేట్ చేస్తూ ఈ మధ్యకాలంలో దాన్ని అజెండాగా తీసుకుంటూ పవన్ కళ్యాణ్ అయితే కూడా పదే పదే మాట్లాడుతున్నాడు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా చిరంజీవిని అవమానిస్తున్నారు, చిరంజీవిని అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి సహజంగానే వినిపిస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీని ఎలాగైనా కూడా రా ఇదిగో చూడు జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి కూడా చిరంజీవి కూడా వచ్చాడు, చిరంజీవి కూడా మాతోటే ఉన్నాడు, మేము రాబోయే కాలంలో ఓడించబోతున్నామని జనసేన నుంచి టీడీపీ నుంచి కూడా చాలా బలంగా వినిపిస్తుంది, చాలా బలంగా ప్రచారం చేస్తున్నారు. సో కాబట్టి ఇది సాధ్యమవుతుందా అంటే ఇది సాధ్యమయ్యే పరిస్థితి అయితే ఎప్పటికి కాదు. ఎందుకంటే సహజంగానే వచ్చేసి ఏదైతే ఫ్యాన్ బేసింగ్ ఉంటుందో మెగా ఫ్యామిలీ ఫ్యాన్ ఫ్యాన్ బేసింగ్ సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఉంటుంది, చాలా పెద్ద అభిమానస్తులు అభిమానులే ఉంటారు. సో కాబట్టి సహజంగా రాజకీయం వేరు, అభిమానం వేరు. స్వచ్ఛందంగా బయటకు వచ్చి సోషల్ సోషల్ మీడియా ద్వారా కూడా చాలా వరకు చెప్పుకొస్తుంటారు. అంటే మాకు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం, సినిమా పరంగా అయితే కూడా పవన్ కళ్యాణ్ అయితే మాకు పిచ్చి, చిరంజీవి అంటే మాకు పిచ్చి అని చెప్పుకొస్తారు. అంటే గతంలో వచ్చేసి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది సీట్లు, ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిది సీట్లు పదిహేడు సీట్ల వరకు ఆంధ్రప్రదేశ్లో వచ్చినాయంటే చిరంజీవి కూడా ఆ రోజు చాలా బలంగా ముందుకు వచ్చాడు. సో కాబట్టి ఆయనకు ఫ్యాన్ బేసింగ్ ద్వారానే కాదు, ప్రజల్లో కూడా ఏదైతే న్యూట్రల్గా ఉన్న ప్రజలు కూడా కొంతమంది ఆయన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారు. కానీ రాజకీయంగా మాత్రం ఆయన్ను అంత ఇదిగా ఇది చేయలేకపోయారు.
సో కాబట్టి గతంలో వచ్చేసి అయితే ఎన్టీఆర్ రామారావు గారు వచ్చినప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత దాదాపు కేవలం నాలుగు నెలల్లోనే ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడు. సో కాబట్టి ఆయనకు అంత ఆదర అభిమానాలు అంత ఇదిగా ఉండేది గతంలో. సో కాబట్టి ఈరోజు చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, సినిమా పరంగా ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చినా కూడా వాళ్ళకంత ఇదే అవుతుందా అంటే కూడా అది కూడా రెండు వేల పద్నాలుగులో మనకు బట్ట రెండు వేల పంతొమ్మిదిలో అది బట్టబయలు అయిపోయింది కదా. పవన్ కళ్యాణ్ రెండు సార్లు ఓడించగలిగారు. సో కాబట్టి ఏదైనా కూడా కేవలము ఒక హీరోను మాత్రం హీరోగానే చూస్తారు కానీ రాజకీయ నాయకుడిని రాజకీయ ప్రజానాయకుడిని ప్రజానాయకుడిగానే చూస్తారనేది చాలా క్లియర్ కట్గా మనకి కనిపించింది. కానీ ఈరోజు కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి ఎలాగైనా గెల గెలవాలి అని పవన్ కళ్యాణ్ తీరు చూసినా, పవన్ కళ్యాణ్ తపన చూసినా చాలా గట్టిగా కనిపిస్తుంది. అంటే ఎలాగైనా కానీ ఇలా ఈసారి ఎమ్మెల్యేగా అయినా గెలవాలి అన్న ఆయనలో తపన కనిపిస్తుంది. కానీ గెలుస్తాడా లేదనేది తర్వాత మాట. కాకపోతే ఈ మధ్య కాలంలో కొంతమంది స్పెక్యులేషన్ క్రియేట్ చేస్తూ చిరంజీవి మాతో ఉన్నాడు కాబట్టి వైఎస్ఆర్సీపీని ఘోరాది ఘోరంగా ఓడిపోతున్నామని చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి ఇది ఈ మాట దీనికి సంబంధించి ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఎక్కడా కూడా రిప్లై రావడం లేదు. అంటే వైఎస్ఆర్సీపీ ద్వారా మేము మేము చిరంజీవి వచ్చినంత మాత్రం మాకు దొబ్బేదేం లేదు, మాకు అయ్యేదేం లేదని కూడా ఏ ఒక్కరు కూడా దాన్ని విమర్శించలేదు. ఎందుకంటే ఇక్కడ కూడా అసలు చిరంజీవి ఎందుకు అలా మాట్లాడాడో ఏంటో అంటే ఆయన తమ్ముడు కాబట్టి, తమ్ముడు రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి సహజంగా ఆయన తమ్ముడికి ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడాల్సి వస్తుంది, మాట్లాడాడు. సో కాబట్టి దాని తప్పు లేదు కదా. ఆయన సొంతంగా ఒక నిర్ణయం తీసుకుంటే కూడా దాంట్లో తప్పేముంది. ఆయన వాళ్ళ ఇంట్లో ఉన్న నాలుగు ఓట్లు ఐదు ఓట్లు ఆయన వేసుకుంటాడు, తర్వాత వచ్చేసి మరికొందరిని ఓట్లు ఏమని చెప్తాడు, తర్వాత వచ్చేసి ప్రజలు వింటారో లేదో దాని సహజంగానే అక్కడ విషయం. కానీ దీన్ని హైప్ చేసేసి దీని ద్వారా ఏదో వస్తుంది అంటే అది భ్రమలో మాట నిజంగా అయితే కూడా. ఒక విధంగా మనం చూసినట్టయితే కూడా ఇది రెండు వేల ఇరవై నాలుగులో ఏమాత్రం సక్సెస్ అవుతుంది ఏంటి అనేది కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని తట్టుకోవడానికి కూడా తట్టుకునేది కూడా అంత ఆషామాషా కాదు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అనేక సభల్లో సిద్ధం సభలు ఏర్పాటు చేసిన తర్వాత ఆయనకు సభలకు వస్తున్న జనాభా తీరు చూస్తే కూడా లక్షలాది మంది జనాలు వస్తున్నారు. స్వచ్ఛందంగా వస్తున్న జన సముద్రాన్ని చూసినట్టయితేనేమి, అదేవిధంగా ఈ మధ్యకాలంలో వాలంటరీ వ్యవస్థను తప్పుదారి పట్టించిన వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా పెన్షన్కి సంబంధించి ఒక సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య క్రియేట్ చేయడం కావచ్చు, అదేవిధంగా ఒక మహిళ అయితే స్వచ్ఛందంగా బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేందుకు సోషల్ మీడియా ద్వారా ఆమెను టార్చర్ చేసి చంపినందుకు ఇలాంటి ఇలాంటి సమస్యలన్నీ ఉన్నా కూడా కడ్లెత్తు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఆకర్షితులు అయిపోయి మరొకసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే బాగుంటుంది అనేది ఉంటుంది అనేది అభిప్రాయపడుతున్న కనిపిస్తుంది. కానీ దీంట్లో ఓట్ పరంగా ఏమాత్రం వస్తుందా ఏంటి అంటే ఈరోజు సభలకు వస్తున్న జనాభా కూడా ఓట్లు వేస్తే కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కావాలంటున్నాడో ఈ జనాభాను చూస్తే కూడా తప్పకుండా అలాగే వస్తుందేమో అనే అనుమానం రేకెత్తుతుంది డెఫినెట్గా. సో కాబట్టి వీళ్ళంతా ఓటు పరంగా వస్తారా లేదా అంటే కూడా కొంతమంది ఇండివిజువల్గా కొంతమంది అభిమానం ఉండొచ్చు, కొంతమంది చూడడానికి వచ్చి ఉండొచ్చు, ఇంకో విధంగా ఉండొచ్చు, ఇంకో ఉండొచ్చు. కానీ ఓవరాల్ అల్టిమేట్గా ఉండేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేది రాబోయే కాలంలో గణనీయంగా గెలవబోతున్నాను అనేది అనేక సర్వేలు కూడా ఇప్పటి వరకు తేల్పడం జరిగింది. సో కాబట్టి దీంతో ఏదో ఒక సినిమా హీరో వచ్చాడని చెప్పు, లేకపోతే కూడా ఒక రాజకీయ వ్యక్తి వచ్చాడేమో, లేకపోతే కూడా ఒక అమెరికా నుంచి ఒక వ్యక్తి వచ్చి దీని ద్వారా ఇది చేయబోతున్నాడు అంటే కూడా ఇలాంటి నమ్మే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే లేరు. సో కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలకు ఎవరు ఉంటే బాగుంటుంది ఏంటి అనేది కూడా చాలా క్లియర్ కట్గా చాలా క్లారిటీ అనేది కూడా కనిపిస్తుంది.